S R Nagar police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. తల్లిని విచక్షణ రహితంగా రాడ్డుతో కొట్టి చంపింది కూతురు. వివరాల్లోకి వెళ్తే ఏదైతే ఎస్ఆర్ నగర్లో నివాసం ఉంటున్నటువంటి లక్ష్మీ మాధురి తల్లి కూతుర్లు, అక్కడ ఇద్దరు లక్ష్మీ భర్త ఏడు సంవత్సరాల క్రితం మరణించిన తర్వాత మాధురికి పెళ్లి చేసినప్పటికీ భర్త విడాకులు అయ్యి భర్తతోటి కలిసి ఉండకపోవడంతో తల్లి దగ్గర వచ్చి నివసిస్తుంది. అయితే ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి లక్ష్మి కొంచెం వృద్ధాప్యంలో ఉండగా తనకు పనులు చేస్తూ కూడా మాధవి తన తల్లితో తోడుగా ఉంటూ ఉండేది. కానీ కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా మాధవికి విడాకులు అయిపోయిన తర్వాత తను కొంచెం మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటుందని, తన బంధువులు ఎవరు తన దగ్గరికి రారంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో కూడా మాధురి ఆ మతి స్థిమితం లేకుండా పక్కన వారితో కూడా గొడవ పెట్టుకునేది అని కూడా చెప్తున్నారు. అయితే నిన్న రాత్రి ఏదైతే ఘటన జరిగిందో ఆ సమయంలో మాధురి లక్ష్మి తన తల్లిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంటూ అడగడంతో లక్ష్మి రేపు వెళ్దామని చెప్పడంతో కోపంతో ఉన్నటువంటి లక్ష్మి లక్ష్మి పైన మాధురి విచక్షణ రహితంగా పక్కనున్న రాడ్డును తీసుకొని కొట్టింది. ఆ సమయంలో తను కోపంలో ఉందంటూ తను ఆ తల్లిని ఆ రాడ్డుతో కొట్టినట్టు తానే ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు వచ్చి తనని ఎంక్వైరీ చేసి ఎలా జరిగిందని అడగ్గా తను కోపంలో ఉన్నాను, తల్లిని హాస్పిటల్ తీసుకువెళ్ళమని అడగ్గా తల్లి గొడవ పడుతున్న సమయంలో తనను రాడ్డుతో కొట్టానంటూ నాకు మతి స్థిమితం సరిగ్గా లేదంటూ కూడా పోలీసులకు చెప్పడం జరిగింది. తర్వాత తను ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటుందో దా ఆ టాబ్లెట్స్ కావచ్చు, ఆ హాస్పిటల్ కావచ్చు, పోలీసులు ఎంక్వైరీ చేసి తర్వాత తన మతి స్థిమితం బాగాలేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి తనను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పటి వరకు తను తన మతి స్థిమితం బాగలేదని చెప్తున్నారో స్థానికులు కూడా తను కొన్ని సంవత్సరాల నుంచి భర్తతో విడాకులు తీసుకున్న తర్వాత కూడా తను ఇలాగే ప్రవర్తించేదని, ఎప్పుడు కూడా తల్లికి కూతురికి మధ్య కూడా ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉండేవని, అవి బయటికి వినబడుతూ ఉండేవని కూడా స్థానికులు చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు తన తల్లితో ఎప్పుడు గొడవ పడుతున్నప్పటికీ కూడా నిన్న సోమవారం రాత్రి తను కోపంలో ఉండగా కోపంలో తన తల్లిని ఆ మాటల మాట మాట పెరిగిపోయి గొడవ జరిగిన నేపథ్యంలోనే తను ఆ పక్కనున్నటువంటి రాడ్డును తీసుకొని ఒకసారి కొట్టగా తను తన తల్లి లక్ష్మి ఎవరైతే ఉన్నారో తనకు ఎనభై సంవత్సరాలు అవ్వడంతో తను అక్కడికక్కడే చనిపోయింది. అయితే ఆ చనిపోయిన సమయంలో తను భయంతో అక్కడే ఉండిపోయి పోలీసులకైతే ఇన్ఫార్మ్ చేయడం, పోలీసులు రావడము, తన పరిస్థితి తెలుసుకోవడము, లక్ష్మి అప్పటికే మరణించడం జరిగింది. అయితే ఏదైతే మాధురి ఉందో మాధురి మాధురితో తన బంధువులు కావచ్చు, విడాకులు తీసుకున్నటువంటి తన భర్త కావచ్చు, ఎవరు కూడా తనతో కాంటాక్ట్లో లేరని అయితే పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు పోలీసుల అదుపులో మాధవి ఉంది. మాధవిని విచారించిన తర్వాత అసలు ఎలా జరిగింది, త నిజంగానే తనకు మతి స్థిమితం బాగోలేదా, ఆ విషయంలోనే గొడవ జరిగి తన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాలనుకుంది, తను ఆ తల్లితో ఎందుకు గొడవ పెట్టుకుంది, అసలు ఆ- ఆ రాడ్డుతో అంత విచక్షణ రహితంగా కొట్టాల్సిన అవసరం ఏముందని అయితే పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఏదేమైనా సరే ఈ మధ్య కాలంలో ఆ ఏ- ఏ తల్లిదండ్రుల మధ్య కావచ్చు, అటు భార్యాభర్తల మధ్య కావచ్చు, ఆ కోపంలో ఆ చంపిన బంధు బంధుత్వాలు అనేవి కన్న పేగ అనేది మర్చిపోయి కూడా ప- పిల్లలు ప్రవర్తించడము, అటు తల్లిదండ్రులు అసలు ఆ చావు అనేది ఆ ఒకసారి వాళ్ళకు ఆ శిక్ష పడుతుందని మర్చిపోయిన మర్చిపోయినప్పటికీ ఇలాంటి మర్డర్లు జరగడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. తల్లిదండ్రుల్ని కొట్టి చంపడము, ఆస్తుల కోసము ఆ వివాదాలు జరిగినప్పుడు అసలు ఆ గుర్తు ఉండకపోవడము, తన తల్లిదండ్రులను లేకపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాము. క్రైమ్ రేట్ అనేది కూడా చాలా పెరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే తల్లిదండ్రులని చూసుకోవాల్సిన పిల్లలు కూడా ఆ ఆ బాధ్యత లేకుండా ఆ బాధ్యత లేకుండా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కావచ్చు, అందరినీ ఇలా క్రైమ్ రేట్ పెరగడము, ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు జరగడము, ఇది ఆ ఏ- ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మీద కూడా ఈ ఆ, ఇవి- ఇలాంటివి అనేవి వచ్చే జనరేషన్ కూడా ఆ, నే ఆ, వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ క్రైమ్ రేట్ ఏదైతే ఉందో దాన్ని జరిగేటప్పుడు కావచ్చు, ఎవరైతే తల్లిదండ్రుల మీద ఆ, ఇలాంటి మర్డర్స్ జరిగేటప్పుడు కూడా కొంచెం ఆలోచించి ఉన్నట్లయితే ఇలాంటి మర్డర్లు అనేది తగ్గించవచ్చు. అయితే ఇప్పటి వరకు ఏదైతే మాధవి ఆ, తన తల్లిని చంపిందో దాంట్లో అయితే చుట్టుపక్కల కావచ్చు, వాళ్ళ బంధువులు కొంతమందిని మాట్లాడినప్పుడు తను చెప్పిన ఒక విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడా తనకు మతి స్థిమితం లేకపోవడం వల్ల ఇదంతా జరిగి ఉంటుంది. తర్వాత తను ఆ ఆ స్పృహలోకి వచ్చి తల్లిని చంపినట్టు పోలీసులకు చెప్పడం కూడా ఆ ఏ మతి స్థిమితం లేని ఒక అమ్- ఆ ఎవరైతే మహిళ ఉందో తను పోలీసులకి ఆ భయపడిన తర్వాత ఫోన్ చేయడం అనేది ఆ, పోలీసులు క్షుణ్ణంగా విచారణ జరుపుతున్నారు.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.